అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పోలవరం ఎత్తును తగ్గించే ప్రసక్తే లేదని మంత్రి nimmala ramanaidu స్పష్టం చేశారు. పోలవరంపై జగన్ నిత్యం విషం కక్కుతున్నారని ఆరోపించారు. దశలవారీగా పోలవరం నిర్మాణం గురించి గతంలో ఎక్కడా ప్రస్తావనే లేదన్నారు నిమ్మల.
కానీ ఫేజ్ వన్ ఫేజ్ టూలుగా విభజన కానీ డయాఫ్రమ్ వాల్ విధ్వంసం కానీ ఇవన్నీ కూడా జగన్ అరాచక పాలన లోపాలు, జగన్ విధ్వంస పాలనకు మరి ఇవన్నీ కూడా నిదర్శనాలు అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజం అవుతుందనేటువంటి పరిస్థితులు ఈవేళ జగన్మోహన్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అంచేత వాస్తవాన్ని ఆయన గ్రహించి అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజం కాదు అనేటువంటి సత్యాన్ని జగన్ గమనించాలని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. polavaram project అనేది ఈరోజు ఆంధ్రుల జీవనాడి, ఈ రాష్ట్ర ఆర్థిక సంపదను పెరుగుదలకు ఆధార బిందువు polavaram project. అందులో కూడా ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నదుల అనుసంధానం. అటువంటి ఆలోచన నదుల అనుసంధానం ఏదైతే ప్రక్రియ ఉందో దానికి పునాది polavaram project. అంచేత ఖచ్చితంగా ఈ polavaram project నిర్మాణ విషయంలో మా విధానం, మా ఆలోచనలు, మా చిత్తశుద్ధి, వజ్ర సంకల్పం రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం. ఖచ్చితంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టును మరి ఏదైతే forty five point seven two మీటర్స్కి నిర్మిస్తాం, ఖచ్చితంగా పోలవరం నుండి ఈ యొక్క గోదావరి వరద జలాలు అటు రాయలసీమకి ఇటు ఉత్తరాంధ్రకి తీసుకెళ్లేటువంటి బాధ్యత, నదుల అనుసంధానాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి విషయాన్ని మరి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. నేను ముఖ్యమంత్రి నేనే లేను అనేటువంటి విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఉందా అని ఆయన అడుగుతూ ఉన్నాడు అని అంటే, మరి ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరో ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి నేను కాదు అని అంటే మరి భారతిరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? అంతేకాకుండా ఆ ఒప్పందం సెకీకి స్టేట్ గవర్నమెంట్కి జరిగిందని అంటూ ఉన్నాడు. మీరు ఏదైతే అదానీ సంస్థతో అగ్రిమెంట్ జరిగింది కాబట్టి అది సెకీతో ఒప్పందం జరిగినటువంటి పరిస్థితి అనేటువంటి విషయం కూడా ఈవేళ సామాన్య ప్రజానికి కూడా అనుకుని కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి అంటే ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని మరి పవర్ని రాష్ట్రానికి తీసుకొచ్చారని అంటే దానికి మళ్ళీ ఒక ఒప్పందం కూడా, మళ్ళీ అనుబంధ ఒప్పందం కూడా మీరు చేసుకోగలిగారు అని అంటే అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి లాలోచి ఏంటనేది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అదే అనుబంధ ఒప్పందం అని చెప్తూ ఉన్నాం. అంటే ఈ ఈ రకంగా అంటే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, మీ స్వప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఏ రకంగా మేనేజ్ చేశారని అంటే మీ ఇద్దరికి ఉన్నటువంటి సంబంధం ఏంటనేది అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి, దుస్థితి. ఆయన ప్రశ్నలోనే ఈరోజు సమాధానం ఉంది ఇవాళ ప్రజలందరికీ కూడా. నిజంగా ఆయన పంతొమ్మిది ఇరవై నాలుగులో సంపద సృష్టించి ఉంటే ఎందుకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచవలసినటువంటి పరిస్థితి వచ్చింది? Direct question. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు విద్యుత్తు లోటులో ఉంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి మిగులు విద్యుత్తుగా ఆ రోజు మేము పంతొమ్మిదికి మార్చి ఐదు సంవత్సరాల్లో మేము ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, ప్రజల మీద భారం వేయకుండా ఇరవై నాలుగు ఇంటూ ఏడు ఆ రోజు మేము విద్యుత్తును అందించాం. మీకు తెలుసు, మాకు తెలుసు. మరి నువ్వు పంతొమ్మిది ఇరవై నాలుగులో నువ్వు సంపద సృష్టించినట్లయితే మిగులు విద్యుత్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా ఎందుకు మరి నువ్వు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు?